హరే కృష్ణ. మనం తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు మనం కొన్ని అపరాధాలు చేయకూడదు. మనము వెళ్ళేటప్పుడే ఇల్లు, మనం పెంచుకునే ఆవులు, కోళ్ళు ఏవేవైతే ఉన్నాయో అన్నీ వదిలేసి ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్పుకుంటూ వెళ్తాము కదా. అలాంటప్పుడు మనము ఫస్ట్ నుంచి పాటించవలసిన పద్ధతి ఏంటంటే, మనము బస్సులో వెళ్ళినా ట్రైన్లో వెళ్ళినా ప్రతి ఒక్కరిలోని ఆ భగవంతుని చూసుకుంటూ వెళ్ళాలి. ఎవరిని దూషించకూడదు. మనము అడ్జస్ట్ అవ్వాలి. ఒకవేళ మనకి ఇక్కడ కాదు వేరే దగ్గర మీ సీటు అని చెప్పినా కూడాను సరే అని చెప్పాలి. అక్కడ వేరే వ్యక్తి అంటే మనకన్నా సన్నగా ఉండొచ్చు, లావుగా ఉండొచ్చు, దాన్ని బట్టి మనం అక్కడ అడ్జస్ట్ కావాలి. ప్రతి దాని దగ్గర అడ్జస్ట్ అవుతూ వాళ్ళలో భగవంతుని చూసుకుంటూ మనం వెళ్ళామంటే మనకు దర్శనం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. తర్వాత దర్శనం తొందరగా అవ్వట్లేదు అంటే నేను ఏం పాపం చేశానో, నాకు ఇంకా దర్శనం అవ్వట్లేదు, ఇంకెంతసేపు ఉండాలని కాకుండా మనము అక్కడ పాజిటివ్గా తీసుకోవాలి, నెగిటివ్ ఆలోచన రాకూడదు. ఎందుకంటే మనము ఎంత ఇష్టమైతే భగవంతుడు మనల్ని తీర్థస్థలము అంటే భగవంతుడు స్వయంభుగా ఉన్న స్థలం తీర్థస్థలం కనుక మనల్ని ఇంతసేపు ఇన్ని గంటలు రోజు వారం రోజులు ఉంచుకుంటున్నాడంటే మనమంటే ఎంత ఇష్టం ఆయనకి అని ఆలోచన రావాలి. తొందరగా లేటుగా వచ్చినా తొందరగా దర్శనం అయ్యి వెళ్ళిపోతానంటే అక్కడ భగవంతుడు వాళ్ళంటే ఇష్టం లేదు, తొందరగా పంపించేస్తున్నాడు అని అర్థము. ఈ విధంగా మీరు మంచిగా ఆలోచన చెయ్యండి. మీ తోటి వాళ్ళకి దూషణ వచ్చినా కూడా మీరు భరించండి, కానీ ఎవరిని దూషించకండి, అపరాధాలు చెయ్యకండి. భగవంతుడిని ఇలా మనము ఎక్కడను దయా కృపతోని ఉంటే మనపైన భగవంతుడు చూపించేది కూడా దయా కృపనే. మనం కూడా ఆ దయా కృపని అందరి పట్ల చూపిస్తూ అందరిలో అన్ని జీవుల్లో భగవంతుని చూస్తూ ఉంటే అప్పుడు మాత్రమే మనకి ఆ దర్శనం అయిన తర్వాత ఉంటుంది, గూస్ బంప్స్ వస్తాయి. అంటే మన రోమాలు శరీరం పైన నిక్కబొడుచుకుంటాయి. ఆ భగవంతుడి దర్శనం అంత బాగా అవుతుంది, అంత చక్కగా చూడగలుగుతాం. మన దగ్గరుండే గుడికి వెళ్ళేటప్పుడు మనం సరిగ్గా చూడం, ఎలా వెళ్తాం అలా వెళ్తాం, ఎలా మొక్కేసాం సరే అన్నట్టు వెళ్ళిపోతాం. కానీ తీర్థస్థలంకి వెళ్ళేటప్పుడు మనకి ఒక్క క్షేకంలోని దర్శనం అయ్యి నెట్టేస్తుంటారు, లాగేస్తుంటారు. మరి అలాంటప్పుడు మనం ఎంత శ్రద్ధగా వెళ్ళాలి.
ఎటువంటి అపరాధం చెయ్యకుండా వెళ్ళినప్పుడు మాత్రమే మనకు ఆ దర్శనం ఆ ఒక్క క్షణంలోనైనా భగవంతుడు చాలా చక్కగా దర్శనమిస్తాడు. మనకి మంచి అనుభవం కలుగుతుంది. ఈ జన్మలో మర్చిపోలేము. భగవంతుడా మళ్ళీ నిన్ను చూసే అవకాశం నాకు ఉందా అని మనకి అలాంటి ఆలోచన వస్తుంది. కానీ చాలా వరకు ఆ తీర్థయాత్రకి వెళ్ళాము వచ్చాము పుణ్యము చాలు అనుకుంటారు. కానీ ఎప్పు ఎవరైతే ఈ విధంగా అడుగుతారో నిన్ను చూసే అవకాశం నాకు ఉంటుందని, వాళ్ళకి కంపల్సరిగా మళ్ళీ మళ్ళీ అవకాశం వస్తుంది. ఈ మామూలుగా వెళ్ళి అందరినీ తిట్టుకొని అందరినీ మాటలు అంటూ వెళ్ళిన వాళ్ళందరూ ఓన్లీ తీర్థయాత్రకి వెళ్ళేందుకు పుణ్యం మాత్రమే వస్తుంది. కానీ ఇలాంటి భావనలతో వెళ్ళినప్పుడు మాత్రమే భగవంతుడితోనే మనం ఉంటాం అనుకుంటాం. కానీ భగవంతుడు మనతో ఉండి మనల్ని నడిపిస్తాడు, మనకి ప్రొటెక్షన్ ఇస్తారు. అది తెలుసుకోవాలి మనం. అడుగడుగునా మనకి ప్రొటెక్షన్ ఇస్తూ మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. అది భగవంతుడంటే. మన కోసం మన దగ్గరలో ఎక్కడికక్కడ ఆయన వెలుస్తూ మనకి శ్రమ పెట్టకున్నా వచ్చి ఆయన అలా నిజరూప దర్శనలోని ఆయన నిల్చోనే ఒక చెయ్య నడుం పైన ఇంకొక చెయ్య కాలు వైపు చూపిస్తాను. ఒకటి కటిహస్తము, రెండోది వరద హస్తం. కటిహస్తము అంటే నీకుండే కష్టాలు నడుం దగ్గర వారికే ఉన్నాయి నాయనా, దానిపైకి వస్తే మునిగిపోతావు, నీకు వచ్చిన కష్టాలు నడుం దగ్గర వారికే. ఇంకా పాదాల వైపు నువ్వు నా పాదాలను ఆశ్రయించు, నేను నిన్ను చూసుకుంటాను అని అని చెప్తున్నట్టు భగవంతుడు. హరే కృష్ణ.